రాష్ట్రంలో చలితో పాటు దట్టమైన పొగమంచు కమ్మేస్తుంది. అసలు రాష్ట్రంలో చలి తీవ్రత ఏ మేరకు ఉంది, కనిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు పడిపోతున్నాయి, ఏ జిల్లాల్లో అధికంగా పొగమంచు ఉంటుందనే అంశాన్ని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి రవీంద్ర కుమార్ గారు మనతో ఉన్నారు. వారి నుండి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే మళ్ళీ చలి తీవ్రత పెరిగినట్లు కనిపిస్తూ ఉంది. ఏ మేరకు కనిష్ట ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి?
ప్రస్తుతము రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగానే కొనసాగుతున్నాయి. హైదరాబాద్లో గత 2 రోజుల నుంచి 18 డిగ్రీల సెంటీగ్రేడ్ రికార్డ్ అయింది కనిష్ట ఉష్ణోగ్రత. ఇది వచ్చే 5 రోజుల్లో రాష్ట్రం అంతటా కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగానే కొనసాగే అవకాశం ఉంది.
అంటే తెల్లవారుజామున చూసుకున్నట్లయితే అనేక జిల్లాల్లో దట్టమైన పొగమంచు కురుస్తుంది. ప్రధానంగా ఏ జిల్లాలో అత్యధికంగా పొగమంచు ఉంటుంది?
జిల్లాలంటే జనరల్గా ఇక్కడ మన తూర్పు జిల్లాలైన భద్రాద్రి, కొత్తగూడెము, ములుగు ఆ ప్రాంతంలో కొంచెం పొగమంచు అధికంగా ఉండే అవకాశం ఉంది. ఖమ్మం జిల్లాలో కూడా ఆల్మోస్ట్ రాష్ట్రం అంతటా కూడా పొగమంచు ఉదయం పూట మరియు రాత్రి పూటల్లో పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాష్ట్రంలో తూర్పు నుంచి ఆగ్నేయం నుంచి గాలులు, సముద్రం నుంచి తేమతో కూడిన గాలులు వీచడం వల్ల ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడం వల్ల పొగమంచు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎన్ని రోజుల పాటు ఈ మంచు కురిసే అవకాశం ఉందంటారు?
ఈ మంచు ఆల్మోస్ట్ ఈ మా జనవరి ఎండ్ వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది.
ఈ పొగమంచు వల్ల ఎలాంటి అనర్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది? ప్రజలు దీని నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
జనరల్గా నైట్ టైము పొద్దున్న తెల్లవారుజామున ప్రయాణం చేసే వాళ్ళు కొంచెం పొగమంచు దట్టంగా ఉండే అవకాశాలు ఉండడం వల్ల కొంచెం దాన్ని ఎక్కువగా పరిగణనలోకి తీసుకొని వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఏమైనా వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
వచ్చే 10 రోజుల వరకు అయితే, వారం నుంచి 10 రోజుల వరకు అయితే వర్షాలు కురిసే అవకాశం లేదు.
ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు రాబోయే రోజుల్లో ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉంది? ఏమైనా పడిపోయే అవకాశం ఇట్లా కనిపిస్తుందా?
ప్రస్తుతాన్ని చూస్తే వారం రోజుల వరకు అయితే కనిష్ట ఉష్ణోగ్రతలు ఇదే విధంగా సాధారణంగానే కొనసాగే అవకాశం ఉంది. పెద్దగా పడిపోయే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి.
ప్రధానంగా చూసుకున్నట్లయితే శీతల వాయువులు అనేటివి ఎక్కువగా వీస్తూ ఉన్నాయి. ఈ శీతల వాయువులు ఎక్కువగా వీచే జిల్లాలు ఏంటివి?
ప్రస్తుతానికి శీతల వాయువులు వీచే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి.
ఇది వాతావరణ శాఖ అధికారి రవీంద్ర కుమార్ గారు చెప్తుంది. తూర్పు జిల్లాల్లో పొగమంచు అధికంగా కురుస్తుందని, ఆల్మోస్ట్ స్టేట్ వైడ్ కూడా పొగమంచు ఉంటున్నప్పటికీ ఈ తూర్పు జిల్లాల్లో ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సురేష్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.